మహాఘనుడు మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. బాగా వినండి. అయినను వాస్తవంగా నా ప్లేస్ అది, మహోన్నతమైన పరిశుద్ధ స్థలము నా ప్లేస్, నేను ఉండేది. అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను అన్నాడు. అంటే దేవుడు ఉండేటువంటి రెండు స్థలాలని దేవుడు వ్యక్తపరిచాడు. ఒకటి, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో ఆయన నివాసం ఉంటాడంట. దీనికి సపోర్టుగా తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 15వ వచనం ఇలా సాక్ష్యం ఇస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం.
శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు.
ఉండి
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవ్వడునూ ఆయనను చూడలేదు, ఎవ్వడునూ చూడనేరడు.
మనుషులలో.
మనుషుల్లో ఎవ్వరూ ఆయన్ని చూడలేదు, చూడనేరరు అని చెప్పేశాడు. అంటే అది సమీపించరాని తేజస్సు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలం, అక్కడ ఆయన మాత్రమే ఉన్నాడు. కానీ ప్రకటన గ్రంథం 5లో చూస్తే ఆయన పరలోకంలో సింహాసనాసీనుడై ఉన్నాడు. 24 పెద్దలు ఉన్నారు, కెరూబులు, సెరాపులు, దూతలు అందరూ కనపడతారు. ఇదేంది, పరలోకంలో 24 పెద్దలతో, కెరూబులు, సెరాపులతో, దూతలతో దేవుడు ఉన్నట్టుంది కదా, మళ్ళీ ఇదేమిటి అంటే అసలు ప్లేస్ ఇదే, సమీపించరాని తేజస్సు. అక్కడికి ఎవ్వరూ సమీపించలేరు, కెరూబులు సమీపించలేరు, సెరాపులు సమీపించలేరు, దూతలలో ఎవ్వరూ సమీపించలేరు. అక్కడ దేవుడు తానే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు తానే అక్కడున్నాడు. మహోన్నతమైన పరిశుద్ధ స్థలం అది. అక్కడుంటాడంట ఆయన. దేవుని యొక్క ప్లేస్ అది, స్థలం అది. అయితే ఓహో, నువ్వు అక్కడే ఉంటావా దేవా, ఇంకెక్కడన్నా ఉంటావా అంటే, వినయము గలవారి యొద్దను నలిగిన హృదయం గలవారి యొద్దను నేను నివాసం ఉంటాను అని రెండో అడ్రస్ చెప్తున్నాడు. నేను అలాంటి స్థలములో ఉండేవాడిని అయినను వినయము నలిగిన హృదయము కలిగిన వ్యక్తులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నేను నివాసం ఉంటున్నానని తానే చెప్పాడు.
ఇంతకు అసలు వినయం అంటే ఏంది? వినయం, ఈ వినయం అనే పదం చదువు నేర్చుకోవటానికి పిల్లల్ని స్కూలుకు పంపించేటప్పుడు అయ్యా సార్ చెప్తాడు, వినయ విధేయతలతో నేర్చుకోనాయనా అని అక్కడ వాడతాం. అవునా? వినయం, లోబడే మనస్సు, నేర్చుకునే బుద్ధి. సులువుగా లోబడేటువంటి వ్యక్తులు వినయం కలిగిన వారు, దీన మనస్సు గలవారు, సాత్వికమైన హృదయం గలవారు. ఈ వినయం అనేది క్రైస్తవులకి, క్రైస్తవేతరులకు కూడా అవసరం, ఎవరికైనా అవసరం. బాగుపడాలంటే తప్పనిసరిగా ఇది ఉండాలి. నేను చెప్తున్నా ఒక మాట, మనకి తెలియనన్నా తెలియాలి, లేదా తెలిసినోడు చెబితేనన్నా వినాలి. మనకంటూ మనకు తెలియకుండా తెలిసినోడు చెప్పినా మనం వినకపోతే పెందలాడు ఒక దారి అవుతాం. ఎంత పెద్ద మొనగాళ్ళైనా మూలన కూర్చోవలసిందే. కానీ మనుష నైజం చెప్పనా, మనుష నైజం స్టార్టింగ్లో వినయాన్ని ప్రదర్శిస్తారు మనుషులు. ఇటు భక్తి జీవితంలో ఉన్నవాళ్ళు కావచ్చు, అటు లోకంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మానవ నైజం. ఏమీ తెలియనప్పుడు కొంచెం వినయాన్ని ప్రదర్శించి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. కొద్దిగా అవగాహన వచ్చి ఒక రేంజ్కి రాగానే ఆటోమేటిక్గా నేర్చుకోవటం అనేది మానేస్తారు. వినయం చూపి విషయాన్ని సంగ్రహించుకోవటం, తీసుకోవటం, నేర్చుకోవటం, దాన్ని అనుసరించి జీవితాన్ని దిద్దుకోవటం అనే పద్ధతిని మానేస్తారు. ఎవరైతే ఈ పద్ధతిని మానుకున్నారో ఇక దరిద్రం స్టార్ట్ అయింది వాళ్ళకి. నేను చెప్పేది మీకు స్పష్టంగానే అర్థమవుతుందని నా నమ్మకం. ఇప్పుడు చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా చెప్పిన సలహా మంచిదైతే ముందు ఏం చేయాలి? అది చెప్పేది ముందు వినాలి. వినడానికి వినయం కావాలి. వినయం ఉన్నోడు ముందు వింటాడు, విని ఒక అండర్స్టాండింగ్కి వస్తాడు. ఒక విమర్శ చేసినా, ఒక దిద్దుబాటు చేసినా అది దేవుడు డైరెక్ట్గా దేవుడు తానే మనతో మాట్లాడుతుండకపోవచ్చు. ఎప్పుడో ఒకసారి ఆయన స్వరం వినే ఛాన్సు. సాధ్యమైనంత వరకు తన భక్తుల ద్వారా, సాటి వ్యక్తుల ద్వారా, గ్రంథం ద్వారా మనతో మాట్లాడతాడు. మీకు అర్థం చేసుకునే మనసు ఉంటే గాడిద నుంచి కూడా ప్రవక్తతో మాట్లాడాడు. గాడిద, అడ్డగాడిద నుంచి ప్రవక్తతో మాట్లాడాడు. అవునా? ప్రవక్త రేంజ్ ఎక్కడ, గాడిద రేంజ్ ఎక్కడ? అసలు గాడిద ఎక్కడ, ప్రవక్త ఎక్కడండి? కానీ అలాంటి ప్రవక్తకు సిగ్గు కలుగునట్లు గాడిద నోటి నుంచి మాట్లాడాడు. ఎవరా ప్రవక్త? ప్రవచించినటువంటి వాడు. అతడు ఏది పలికితే జరిగిద్ది. అతని పేరు బిలాము. అలాంటి వాడితో గాడిద నుంచి మాట్లాడాడు దేవుడు. మనమందరం కూడా తప్పకుండా సాధన చేయాల్సినటువంటి శుభలక్షణం ఏమిటి అంటే వినయం. మనం అహంకారులంగా ఉండరాదు, గర్విష్ఠులుగా ఉండరాదు, నాకు తెలుసులే అని ఓవర్ యాక్షన్ చెయ్యరాదు. అది ఏ ఫీల్డ్లో ఉన్నా, ఇటు భక్తి ఫీల్డ్లో ఉన్నా, అటు లోకంలో ఏ ఫీల్డ్లో ఉన్నా అతి కొంప ముంచిద్ది. ఏం ముంచిద్ది? కొంప ముంచిద్ది. ఈ వినయాన్ని ప్రదర్శించకుండా అహంభావాన్ని చూపుతూ వెర్రవీగుతూ తమ బుర్రకు తోచినట్టు నడుస్తూ ఉండేటువంటి మనుషులకు దేవుడు బుద్ధి చెప్ప గోరినప్పుడు వాళ్ళ పక్షంగా మనం ప్రార్థన చేసినా వినడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమైందా? వినయాన్ని వదిలేసి అహంకారంతో నిండిపోయి దిద్దుబాటు చెప్పినటువంటి దేవుని స్వరమును నిర్లక్ష్యపరిస్తే, క్రైస్తవులకు చెప్తున్నా, ఖచ్చితంగా నాశనమునకు ముందు గర్వము, పడిపోవుటకు ముందు అహంకారం గల మనస్సు నడుచునని బైబిల్లో ఉంది. ఇలా విర్రవీగుతూ మూర్ఖత్వంతో వెళుతున్నటువంటి వారికి దేవుడు బుద్ధి చెప్ప బూనుకున్నప్పుడు వారి విషయమై ప్రార్థించిన ఆ ప్రార్థన పక్కన పెడతాడు. నువ్వు చేస్తున్నావు, మొర్ర పెడుతున్నావు, కొద్దిగా ఆగు అంటాడు. దానికి కొన్ని లెక్కలు ఉన్నాయిలే, కొద్దిగా ఆగు అంటాడు. కొంతమంది కొన్ని విషయాల్లో ప్రార్థనకి జవాబు రాలేదు ఏమిటి అని కొంతమంది అడుగుతారు కొన్ని విషయాల్లో ఎర్రిమొఖం వేసుకొని. అందుకని చెబుతాను, ఇప్పుడు అందుకే చెప్తున్నాను అన్నమాట. వెర్రిమొఖం వేసుకొని అడిగిన వాళ్ళందరికీ సమాధానం చెప్తున్నాను. కొన్నిసార్లు కొంతమందికి కొన్ని పాఠాలు నేర్పడానికి దేవుడు బుద్ధి చెప్పి హద్దుల్లో నిలబెట్టడానికి కొన్ని పరిస్థితులను అనుమతిస్తాడు. ఇక నువ్వు ఎంత మొత్తుకొని గోజాడు గాక, తన్ను పడితేనే వాడు లైన్లోకి వస్తాడు అనుకున్నవాడిని దేవుడు తన్నుకే అప్పగిస్తాడు. కానీ మన ప్రార్థన విని ఏదో చేయటానికి దేవుడు ట్రై చేయడు. ఇది చెవులు గల్లోడికి వినబడిద్ది, అర్థమయ్యేవాడికి అర్థమైద్ది. దేవునికి స్తోత్రం. ఓకేనా? అయిపోయింది.
ముందే చెప్పా, అది భక్తి ఫీల్డ్లో ఉన్నా లోకంలో ఏ ఫీల్డ్లో ఉన్నా సరే వినయం అనేది పోగొట్టుకోకూడదు. బాగుపడాలి అని నీకుంటే, భవిష్యత్తు శుభప్రదంగా ఉండాలని నీకుంటే, నువ్వు ఖచ్చితంగా 100కు 100% సాధన చేయాల్సింది వినయం. అది చిన్నోళ్ళు చెప్పని పెద్దోళ్ళు చెప్పని, చెప్పిన దానిలో లాజిక్ ఉంటే తప్పకుండా లోబడాలి, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయాలి. కానీ ఏం చేద్దాం, కొంతమందికి అహంకారం నశనానికి ఎక్కిద్ది. కొద్దిగా ఒక పొజిషన్ రాగానే అహంకారం నశనానికి ఎక్కి మనం చెప్పే మంచి మాటలన్నీ కూడా అవతల వాళ్ళకి నొప్పి పుట్టిస్తాయి. ఏం చేస్తాయి? నొప్పి పుట్టిస్తాయి. అందుకే ఎప్పుడు కూడా మనకు ఆ దరిద్రం రాకుండా జాగ్రత్త పడాలి.